ఈ నెల తొమ్మిదిన vemulawada నియోజకవర్గంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, ఎమ్మెల్యేలకు ఇచ్చే ఫండ్స్ కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న ప్రాంతాలకు ఇవ్వడం లేదని విమర్శించారు. గతంలో కేసీఆర్ చేసిన తప్పులను కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా అదే బాటలో వెళ్తున్నారని, ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైఖరిని ప్రజలందరూ గమనిస్తున్నారని, ఎన్నికల్లో బీఆర్ఎస్ కంటే ఎక్కువగా హామీలు ఇచ్చి గెలుపొందారని, ఎన్నికల హామీలపై ఏం మాట్లాడకుండా కేవలం ప్రతిపక్ష ఎమ్మెల్యేలను పార్టీలోకి చేర్చుకునే కార్యక్రమం చేపడుతున్నారని విమర్శించారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు కుమ్మరి శంకర్, రేగుల మల్లికార్జున్, సంతోష్ బాబుతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
నాకు బాగా వీడియో తీసు.
జై శ్రీరామ్.
కాంగ్రెస్ పార్టీ ఈ మేనిఫెస్టోలో ఏం చెప్పిందో ఇక్కడ కూడా ఈ రోజు వరకు కూడా ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి. ఒక అప్రజాస్వామికంగా అనేక వాగ్దానాలతో కేవలం తొంభై రోజులు గడువు పోయింది, ఐదు నెలలు దాటుతూ ఉన్నది. ఇచ్చే పరిస్థితులకు లెక్క పెడతా ఉన్నారు, మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏ రకంగా నడపాలో ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారికి అర్థమవుతలేదు. ఢిల్లీలో పోతా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులను కలిసి అడుగుతా ఉన్నారు, ఇక్కడికి వచ్చి బీజేపీ విమర్శిస్తుంది. మరి నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడన్నా అప్రజాస్వామ్యంగా ఎక్కడ ప్రవర్తించారు, ఎక్కడ కూడా లేదు. నేను బండి సంజయ్ గారు కూడా చెప్తా ఉన్నా, గెలిచిన ఎమ్మెల్యేకే ఇచ్చే నిధులు, ఎమ్మెల్యే ల్యాడ్స్ కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్స్కి ఇచ్చేది కూడా ఈ రోజు వరకు కూడా అపోజిషన్ పార్టీ నాయకులకు ఇవ్వడం లేదు, గెలిచిన ఎమ్మెల్యేకి ఇవ్వడం లేదు.
జై
మరి బీజేపీ కూడా ఆ రకంగా ఆలోచించినట్టయితే ప్రతిపక్ష పార్టీలు ఉన్న రాష్ట్రాలకి ఇక్కడ నిధులు వస్తాయి, ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
జై శ్రీరామ్.
మరి కేసీఆర్ చేసిన తప్పులే పొరపాటే కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తూ ఉంది. ప్రతిపక్షం లేకుండా చేస్తానే కేసీఆర్ ఏ రకంగా ఒక రాచరిక వ్యవస్థ నడిపిండో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అదే బాటలో పోతూ ఉంది. ఓ కొత్తది సాధారణంగా గెలిచిన వ్యక్తికి మనందరూ పోయి అభినందిస్తాం, కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం బండి సంజయ్ గారి ఓ పాలసీ ఏదైతే ఉన్నదో కృతజ్ఞత సమావేశం అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకు పనిచేసిన నాయకులకు కృతజ్ఞతాపూర్వక సమావేశం నిర్వహించడం కూడా పార్టీ నిర్ణయించింది. దాంట్లో భాగంగా మొట్టమొదటి సమావేశం తొమ్మిది నాడు ఇక్కడ జరుగుతుంది కనుక దయచేసి కులాలకు అతీతంగా అందరం కూడా ఈ కృతజ్ఞత సమావేశానికి రావాలని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం కనుక.